అఖండ సాధించిన అఖండ విజయంతో బాలకృష్ణ తన ప్రాజెక్టులని వరుసగా పట్టాలెక్కించేస్తున్నాడు. గోపీచంద్ మలినేని డైరెక్షన్లో భారీ మాస్ ఎంటర్టైనర్ రూపొందుతున్న విషయం తెలిసిందే. అనిల్ రావిపూడి కూడా ఓకే చెప్పారు బాలయ్య. దాంతో ప్రీ ప్రొడక్షన్ వర్క్ యమా ఫాస్ట్ గా జరుగుతోంది. ఇది మల్టీ స్టారర్ ప్రాజెక్ట్ అనే టాక్ వినిపిస్తోంది. ఈ విషయంలో అనిల్ రావిపూడి క్లారిటీ ఇచ్చారు. బాలయ్య సోలో హీరోగానే తమ ప్రాజెక్ట్ జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ రెండు సినిమాలను సాధ్యమైనంత త్వరలో పూర్తి చేసి తన కుమారుడు మోక్షజ్ఞాని హీరోగా లాంచ్ చేసే ప్రాజెక్ట్ ని ప్రారంభించాలని పట్టుదలగా ఉన్నారట బాలకృష్ణ. సూపర్ హిట్ అయిన ఆదిత్య త్రీ సిక్స్ నైన్ కి సీక్వెల్ గా ఈ చిత్రం తెరకెక్కుతుందని సమాచారం. మోక్షజ్ఞాని తన దర్శకత్వంలోనే వెండి తెరకు పరిచయం చేయాలని బాలయ్య నిశ్చయించుకున్నారని టాక్. తన కుమారుణ్ణి హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తూ తాను స్పెషల్ అపీరెన్స్ తో థ్రిల్ చేయాలని ఆలోచిస్తున్నారట Balayya. Aditya triple nine max అనే టైటిల్ ని కన్ఫర్మ్ చేయనున్నారని తెలుస్తోంది. ఈ చిత్ర విశేషాలను, మోక్షజ్ఞ ఎంట్రీ అనౌన్స్మెంట్ ని త్వరలోనే బాలయ్య స్వయంగా ప్రకటించనున్నారని టాక్ వినిపిస్తోంది.